GitaMadhurimalu. Karmayogam ఎన్నాళ్ళు పాటించాలి? కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం గురించి చెప్తున్నాడు. దాని గురించి 6 అంశాలు చెప్తాడు. అవి బహిరంగ సాధనలు, అంతరంగ సాధనలు, ధ్యాన స్వరూపం, ధ్యాన ఫలం, ధ్యాన ప్రతిబంధకాలు. ముందుగా బహిరంగ సాధనల గురించి చెప్తాడు. అవి శ్లోకాలు 1 నుంచి 9 వరకు, తర్వాత 16, 17 శ్లోకాల్లో చెప్తాడు. బహిరంగ సాధన 1 సమత్వం. Karmayogam వల్ల సమత్వం ఏర్పడుతుంది. Karmayogam పాటిస్తే ద్వంద్వాలకు అతీతంగా ఎదుగుతాడు. ఇప్పుడు మనకు ఒక సందేహం వస్తుంది, Karmayogam ఎన్నాళ్ళు పాటించాలి? కర్మయోగమే మన అంతిమ లక్ష్యమా, లేక అది ఇంకొక లక్ష్యానికి మార్గమా? నిజానికి దీనికి జవాబు మన 5వ అధ్యాయంలో చూసాం. Karmayogam అంతిమ లక్ష్యం కాదు. Karmayogam జ్ఞానాన్ని ఇవ్వదు, జ్ఞానయోగ్యత ప్రాప్తిని ఇస్తుంది. అంటే సాధన చతుష్టయ సంపత్తిని, సంసిద్ధమైన మనసును ఇస్తుంది. Karmayogam వల్ల ఒక లాభము ఉంది, దానికి ఒక పరిమితి ఉంది. దాన్ని మనం సరిగా అర్థం చేసుకోవాలి అంతే. Karmayogam మీద 2 విపరీత ధోరణులు కనిపిస్తాయి. కొంతమంది కర్మయోగమే అంతిమ లక్ష్యంగా భావిస్తారు. వారు జ్ఞానాన్ని నమ్మరు. వారి ఉద్దేశం ప్రకారం Karmayogam చేస్తూ పోతే ఒక శుభ ముహూర్తాన వారి బుద్ధిలో ఒక వెలుగు వెలిగి జ్ఞానోదయం అవుతుంది అనుకుంటారు. వారిది ఒక విపరీత ధోరణి అయితే, మరికొంతమంది అసలు Karmayogam పాటించనవసరం లేదు అంటారు. ఎందుకంటే Karmayogam పాటించటం ఎందుకు, దాన్ని వదలటం ఎందుకు అంటారు. వారి వాదన ఎలా ఉందంటే, కాలేజీలో చేరినా ఎలాగూ కొన్నాళ్ళయ్యాక కాలేజీ వదిలేస్తాం కదా, అలాంటప్పుడు కాలేజీలో చేరటం ఎందుకు, దాన్ని వదలటం ఎందుకు అన్నట్టు ఉంటుంది. ఇది ఇంకో విపరీత ధోరణి. కృష్ణ పరమాత్మ Karmayogam పాటించి చిత్తశుద్ధి పొందాక దాన్ని వదిలేయాలి అంటున్నాడు. ముందు కృష్ణ పరమాత్మ చెప్పిన ఆ శ్లోకం చూద్దాం. 6.3. ఆరురుక్షోర్మునేర్యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. యోగం ఆరు వృక్షో. ఇక్కడ యోగం పదాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. గీతలో యోగం పదం అనేక చోట్ల అనేక అర్థాలతో వస్తుంది. సందర్భాన్ని బట్టి దానికి తగ్గ అర్థాన్ని తీసుకోవాలి. అందువల్ల ఇక్కడ యోగం అంటే జ్ఞానయోగం లేదా ధ్యాన యోగం. జ్ఞానయోగానికి రావాలంటే దానికి ముందు సాధన చతుష్టయ సంపన్నుడై ఉండాలి. ధ్యానం మొట్టమొదటి అధ్యాయంలోనో రెండవ అధ్యాయంలోనో రాలేదు, 6వ అధ్యాయంలో వచ్చింది. ఎందుకు?
ఎవరైనా ధ్యానం చేయాలంటే మొదటి 5 అధ్యాయాలను అధ్యయనం చేయాలి. పతంజలి యోగ సూత్రాల్లో కూడా అంతే, దాని అష్టాంగ యోగం అంటారు. అందులో యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ అనే 6 దశలు దాటాక 7వది ధ్యానం, 8వది సమాధి. చాలా మందికి జ్ఞానం మీద శ్రద్ధ ఉండదు, ముందే ధ్యానం నేర్చేసుకోవాలనుకుంటారు. అందువల్ల స్వామీజీతో కొంతమంది చెప్తారట, మేము మొదటి 5 అధ్యాయాలకు రాము, మీరు 6వ అధ్యాయం ఎప్పుడు చెప్తారో చెప్పండి, అప్పుడు వస్తాము. అంతేకాదు వారి ఫోన్ నెంబర్ కూడా ఇస్తారట. 6వ అధ్యాయం ఒక్కటి విని వదిలేయాలని వారి ఆలోచన. అలా 6వ అధ్యాయం ఒక్కటే చాలనుకుంటే కృష్ణ పరమాత్మ అదొక్కటే ఇచ్చుండేవాడు కదా. ఎందుకు శ్రమపడి ముందు 5 అధ్యాయాల్లో బోధ చేశాడు? 5 అధ్యాయాలను నేర్చుకున్నాక ధ్యానం చేయాలని ఆయన ఉద్దేశం. ఈ ధ్యానాన్ని నిధిధ్యాసనం అంటారు. మేము జ్ఞానం పొందము, మాకు కేవలం ధ్యానం నేర్పించండి అనేవారికి రామనామమో కృష్ణనామమో నేర్పించి మనసులో జపించమని చెప్పాలి. ధ్యాన యోగానికి రావాలంటే మాత్రం Karmayogam పాటించి తీరాలి. పతంజలి యోగ సూత్రాల్లో ఉన్న యమ నియమాలను కర్మయోగంతో పోల్చవచ్చు. యమ నియమాలు అంటే విధి నిషేధాలు, ఏవి చేయాలో ఏవి చేయకూడదో నిర్దేశిస్తాయి అవి. యోగం ఆరురుక్షోహో అంటే జ్ఞానయోగం పాటించటానికి చిత్తశుద్ధిని పొందాలి అంటే ఏం చేయాలి? కర్మ కారణముచ్యతే, ముందు Karmayogam పాటించాలి. అందువల్లనే వేదాలు కర్మతో మొదలవుతాయి, ఉపాసనతో మొదలవలేదు, నిధిధ్యాసనంతో మొదలవలేదు. Karmayogam ఎన్నాళ్ళు పాటించాలి? శాశ్వతంగా పాటించిన అవసరం లేదు. సాధన చతుష్టయ సంపత్తిని పొందాక కర్మ నుంచి ఎదగాలి. యోగారూఢస్య, యోగారూఢ అంటే చిత్తశుద్ధిని లేదా సాధన చతుష్టయ సంపత్తిని పొందిన వ్యక్తి. తల్లి గర్భంలో ఉన్న శిశువు అక్కడే బాగుందని శాశ్వతంగా అక్కడే ఉండిపోడు. ప్రకృతి అతన్ని బయటికి తెస్తుంది. అలాగే కాలేజీలో చేరిన వ్యక్తి కాలేజీ ఉపాధ్యాయులు నచ్చారని అక్కడే శాశ్వతంగా ఉండిపోడు. పరీక్షలు రాసి ఉత్తీర్ణుడై సమయం అయిపోగానే బయటకు వస్తాడు. పోల్ వాల్ట్ చేసే వ్యక్తి కర్రను పట్టుకుని పరిగెత్తుకు వచ్చి గోడ దగ్గరకు రాగానే కర్రను వదిలేసి గోడ మించి ఒక్క గెంతు గెంతుతాడు. అయ్యో నన్ను ఇంత దూరం తెచ్చింది కదా అని కర్ర వదలకపోతే గెంతలేడు. అలాగని ఎలాగూ కర్రను వదిలేస్తాను కదా అని కర్ర లేకుండా పరిగెడితే కొంచెం కూడా ఎత్తుకు ఎగరలేడు. అంటే కర్రను పట్టుకోవాలి, సరి అయిన సమయంలో వదలాలి. అలాగే అనుబంధంలోకి అడుగు పెట్టాలి, అందులో ఎదగాలి, దాని నుంచి బయటకు రావాలి. గురు శిష్యుల సంబంధం కూడా శాశ్వతం కాదు. ఎప్పుడో అప్పుడు ఆ సంబంధం వీగిపోక తప్పదు. అందువల్ల యోగారూఢస్య అంటే సాధన చతుష్టయ సంపన్నస్య. అతను ఏం చేయాలి? శమ కారణముచ్యతే, కర్మ నుంచి విడివడాలి. కర్మను త్యజించటం రెండు రకాలుగా చేయవచ్చు. ఒకటి సన్యాసం స్వీకరించటం ద్వారా. పనైనా ఎలా ఒక క్రతువులాగా చేస్తారో అలాగే సన్యాసం స్వీకరించటానికి కూడా ఒక క్రతువును పాటించాలి. మనం చేస్తున్న ఒక ఉద్యోగాన్ని ఎప్పుడు పడితే అప్పుడు వదిలేయలేం. 3 నెలల నోటీస్ ఇవ్వాలి, రాజీనామా చేయాలి. అలాగే వైదిక కర్మల నుంచి బయటకు రావాలంటే మన ఇష్టం వచ్చినట్టు బయటకు వచ్చేయకూడదు. దానికి ఒక తతంగం ఉంటుంది. దాని సన్యాస విధి అంటారు. అందులో కొన్ని మంత్రాలు పఠిస్తారు. సన్యాసం స్వీకరించే వ్యక్తి తనను ఈ యజ్ఞాల నుంచి విముక్తుణ్ణి చేయమని కోరాలి. అది కూడా ఏవో అక్రమాలు చేయటానికి కాదు, జ్ఞాన సాధన కోసం అనుమతి కోరాలి. 2, కర్మలను తగ్గించుకోవటం ద్వారా. ఇతను గృహస్థాశ్రమంలోనే ఉంటాడు, కానీ కర్మలను తగ్గించుకుంటాడు. వేరే వారికి ఆ కర్మలను అప్పజెప్తాడు. శరీరం శుష్కించిపోతున్న ఆస్తి మీద మమకారం పోదు కొందరికి. అది తగ్గించుకుని కాలక్రమేణా బాధ్యతలను ఇంకొకరికి అప్పచెప్పాలి. ఒక విధమైన వానప్రస్థ ఆశ్రమ జీవితం అది. అంటే సన్యాసి అవటమో వానప్రస్థ జీవితాన్ని గడపటమో చేయాలి. ఎలా చేసినా దీని ముఖ్య ఉద్దేశం బాహ్యముఖంగా ఉండటం తగ్గించుకోవాలి. ఎందుకంటే బాహ్యముఖంగా ఉన్న మనసు ఆత్మవిచారణ చేయలేదు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ముందుగానే అంతర్ముఖం కానవసరం లేదు. ముందు Karmayogam పాటించి చిత్తశుద్ధి పొంది అప్పుడు కర్మను త్యజించాలి. కర్మను త్యజించాక ఏం చేయాలి? శ్రవణ మనన నిధి ధ్యాసనలు చేయాలి.